నమస్తే, నేను ప్రశాంత్. ఇక బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ తగ్గిపోయినట్లేనా? అసలు బెట్టింగ్ యాప్స్ ఇప్పుడు ఇంకా ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నారా? బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసే వాళ్ళని ఒక్కొక్కరిని అరెస్ట్ చేసేస్తున్నారు. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే కనుక లోకల్ బై నాని, భయ్యా సన్నీ యాదవ్, అదేవిధంగా ఇంకా పరేషాన్ బాయ్స్ నుంచి ఇమ్రాన్ ఖాన్, ఇలా అందరి మీద అయితే కేసు అయితే నమోదైతే అవుతుంది.
హర్ష సార్
సో మరి అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసే వాళ్ళనైతే వీళ్ళ మీద ఆర్టీసీ ఎండి Sajjanar గారు అయితే వీళ్ళ మీద చాలా సీరియస్గా అయితే యాక్షన్ తీసుకుంటున్నాడు. సో ఒక్కొక్కరు నేరేస్తున్నారంటారా?
మంచిదే కదండి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇది కూడా ఒక రకంగా ఈజీ మనీనే. తొందరగా రిచ్ అయిపోవాలి, తొందరగా పెద్ద పెద్ద కార్లు కొనేసుకోవాలి, తొందరగా పెద్ద పెద్ద ఇళ్ళు కట్టేసుకోవాలి. ప్రతిదీ కూడా అంటే ఒకళ్ళని చూసి నేర్చుకోవటం. ఇప్పుడు మీరు అసలు మహాభారతంలో చూసుకుంటే మనం మహాభారతంలో బెట్టింగ్ ఎక్కడుందండి?
లేదు.
బెట్టింగ్ ఉంది కదా, ఎందుకు లేదు? ద్రౌపదిని బెట్ చేసి బెట్టింగే కదా. ధర్మరాజు జూతంలో ఓడిపోయాక తమ్ముళ్ళని బెట్టింగ్లో పెట్టాడు, ద్రౌపదిని కూడా పెట్టాడు కదా. ద్రౌపదిని ఒక్కతినే పెట్టారు, మిగతా ఆడవాళ్ళని పెట్టలేదు.
అవును.
ద్రౌపది ఐదుగురికి ఉమ్మడి భార్య కాబట్టి. మీకు అర్థమైందా? అది కూడా తప్పే. అక్కడ స్టార్ట్ అయింది మనకి. అంటే మీరు అనొచ్చు పురాణాలు చూసి ఇవి నేర్చుకోవాలని, నేర్చుకోకూడదనే అవి చదవమంటారు, అవి వినమంటారు, కానీ అవి తప్పట్లేదు. అంటే మీకు అక్కడి నుంచి ఉన్నాయి ఇవన్నీ కూడా. మనిషికి ఆశతోటి ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు ధర్మరాజుకి, మరి ధర్మరాజు అతనే అలా చేశాడంటే ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఈ యుగంలో అంటే ఈ కలియుగంలో ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ యువత ఎట్లా ఉన్నారంటే ప్రతిదీ ఈజీగా తీసుకోవడం, ప్రతిదీ ఈజీగా అయిపోవాలి, తొందరగా అయిపోవాలి, టైం వేస్ట్ అవ్వకూడదు, సారీ టైం వేస్ట్ అవ్వకూడదు. ఇక్కడ సమస్య అంతా ఇక్కడ వస్తుంది. దాంతో ఏదో ఒకటి ఏదో ఒకటి అందులో ఎప్పుడైతే మనకి సోషల్ మీడియా బాగా ఇన్ఫ్లుయెన్స్ పెరిగిపోయిందో, సోషల్ మీడియా యాప్స్ వచ్చేసాయో, రకరకాలు రకరకాలు. ఇప్పుడు మన రన్యారావు ఉన్నారు, కన్నడ నటి. ఆవిడ చెప్తోంది కదా, నేను యూట్యూబ్ చూసి బంగారం స్మగ్లింగ్ ఎలా చేయాలో నేర్చుకున్నాను. ఏం సాధించావు? వీళ్ళందరూ ఏం సాధించారు? మీ సన్నీ భయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, హర్ష సాయి కావచ్చు, వీళ్ళందరూ కూడా.
భయ్యా సన్నీ యాదవ్.
ఇప్పుడు అన్వేష్ అనే అతను వీళ్ళందరివి పోస్ట్ చేస్తే పేజీలు, ఇప్పుడు ఇంకొక అతని మీద కూడా అయింది కదా, ఇమ్రాన్ ఖాను.
అవును. ఇమ్రాన్ ఖాను.
తర్వాత మీరు చెప్పాడు రైతు బిడ్డ, నువ్వు రైతు బిడ్డవైతే చూసారా, మనం అక్కడ అరెస్టులు జరిగితే మేము ఎస్సీలం, మేము ఎస్టీలం, మేము బీసీలం అంటున్నారు.
అంటే ఇప్పుడు క్యాస్ట్ గుర్తుకొస్తుంది.
ఇప్పుడు క్యాస్ట్లు, కులాలు, లేకపోతే వాళ్ళ వృత్తులు అన్నీ గుర్తుకొస్తున్నాయి. నేను రైతు బిడ్డని, రైతు బిడ్డవైతే మీ నాన్నగారు ఇది చేయమని చెప్పలేదుగా, నిన్ను పొలం పని చేసుకోమంటారు.
అవును.
రైతు బిడ్డవైతే నువ్వేం చేయాలి? చక్కగా పొలంలో దున్నించి మొక్కలు వేసుకుని వరి పండించడమో, కూరలు పండించడమో, మెట్ట పంటలు పండించడమో చేసుకోవాలి.
అంటే ఇక్కడ మేడం వీళ్ళు ప్రమోషన్ కూడా ఏ విధంగా చేస్తున్నారంటే, మీరు ఇంట్లో ఖాళీగా ఉంటున్నారా? అయితే జస్ట్ ఒక 5,000 ఇన్వెస్ట్ చేస్తే మీకు 50,000 వస్తాయి. మీకు జస్ట్ ఒక 20,000 ఇన్వెస్ట్ చేస్తే 2 lakhs వరకు జస్ట్ ఒక వితిన్ 2 మినిట్స్‌లో మీరు సంపాదించుకోవచ్చు అనే విధంగా అట్రాక్ట్ చేసేస్తున్నారు.
నిన్న మీరు మొన్న ఒకటి చూసారా, ఒక తాపీ మేస్త్రి ఇంత చేసి చిట్టీలు వేసి అందరినీ మోసం చేసి 100 కోట్లతో పరారయ్యాడు.
ఎలా అంటే హ్మ్. అవును.
ఇది కూడా ఆశే కదా మీకు.
హ్మ్.
అన్నీ కాదండి, ఇప్పుడు మనం ఒక ఏరియాలో ఉంటాం, నేను ఒక ఫ్లాట్లో ఉంటాను, గత 10-15 సంవత్సరాలుగా ఉంటున్నాను. ఎందుకు నేను నమ్మాలి కొత్తగా వచ్చిన వాడిని? మీకు తెలుస్తుంది కదా, మీరు హిస్టరీ చెక్ చేసుకోవాలి కదా. వాడెవడో వచ్చి నీకు ఇప్పుడు మీరు 1,00,000 రూపాయలు నెలకు 5,000 కట్టండి, మీరు 11 నెలలే కట్టండి, 12వ నెల కట్టక్కర్లేదు అనగానే 5,000 కోసం ఆశపడ్డాం. లేదు మీకు లక్షకి 1,16,000 ఇస్తారట. ఎవడైనా 1,16,000 ఎలా ఇస్తాడో చెప్పండి. ఇప్పుడు మనం బ్యాంకులో వేస్తామండి, బ్యాంకులో వేస్తే మీకు వడ్డీ ఎంత వస్తుంది? మినిమంలో మినిమం లక్షకి పోయిన 500 వేసుకుందాం, 11 5 55, 12 5 60, 6,000.
హ్మ్.
16,000 ఎలా ఇస్తాడు? ఇంకో 10,000 ఎందుకు ఇస్తాడు వాడు అనే ఆలోచన నాకు రావాలిగా. మీకు గుర్తుందా గతంలో 3% ఇస్తాము, 5% ఇస్తాము, ఎట్లా ఇస్తారు, ఎక్కడి నుంచి ఇస్తారు, ఎందుకు ఇస్తారు, అసలు మనం ఎందుకు ఆలోచించి ఇది నా 1,00,000 రూపాయలు, నా కష్టార్జితం, నేను ఇవ్వగలను ఎవరికైనా నా ఆలోచన నాకు రావాలి కదా. ఎందుకండి మనుషులు ఇంత ప్రలోభాలకి, ఇంత మోహాలకి లొంగిపోతారు? అక్కడ జరుగుతోంది మొత్తం అంతా. మీరు అన్నట్టుగా వీళ్ళు, మీరు ఖాళీగా ఉన్నారా, ఒక 5,000 పెట్టండి అంటే ఏం చేస్తుంది? ఓ ఉంగరం, ఓ మెళ్ళోదో తాకట్టు పెట్టి చెవి కమ్మలో
ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ ఖాళీగా ఉండి డిప్రెషన్‌కెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళ స్టడీ అయిపోయి జాబులు రాక నేను ఏం సంపాదిస్తలేను అన్న వాళ్ళు చాలామంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరే ఒక ఈ విధంగానైనా మనం ట్రై చేద్దాం అని చెప్పేసి, ఎందుకంటే చెప్పే వ్యక్తి కూడా అక్కడ నీకు అంటే ఎంతో కొంత పొజిషన్ ఉంది. సో అతను చెప్పేది కొంచెం నిజమేగా.
ఏం పొజిషన్ ఉందండి? ఇప్పుడు మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్ అనుకుందామండి, ఏంటి పొజిషను? కాస్త మీరు జుట్టు హెయిర్ కట్ చేసేసుకుని ఒక మోడర్న్ లుక్ ఇచ్చేసి ఓ ఫంకీగా ఒక మనిషి ఉంటే మీరు how you can trust ఒక మనిషిని? మీరు అలాగని టిప్ టాప్గా డ్రెస్ చేసుకున్నా మీరు నమ్మడానికి లేదు.
హ్మ్.
See, you can not trust anybody. పూర్వమే అలా ఉంది, ఇంక అసలు ఇప్పుడు అసలు చెప్పక్కర్లా. ఒక యాప్ చూసి నేను ఇట్లాగ నేను ఆకర్షణకు లోన్ అవుతాను అంటే మీరు ఎంత బలహీన మనస్కులో అర్థం చేసుకోండి మీరు. ఇవి కాదండి, నేను కూర్చుని 5,000 మా అమ్మని దెబ్బలాడి మా అమ్మ బంగారం తాకట్టు పెట్టించో మా నాన్నకి తెలియకుండా చేస్తారుగా వీళ్ళందరూ.
అవును. సో మేడం ఇక్కడ అందరి మీద కేసులు అయితే నమోదవుతున్నాయి. మరి అరెస్ట్ ఎప్పుడు అవబోతున్నారు అందరూ?
ఏమోనండి, ఒక్కొక్కళ్ళు అవుతారు. ఇప్పుడు సజ్జనార్ గారు అయితే క్లియర్ కట్గా చెప్పారు ఆయన, మీరందరూ కూడా అన్ఫాలోయింగ్ అవ్వండి వాళ్ళందరికీ, వాళ్ళ యాప్స్ అన్నీ మూయించేలా చేయండి, అంటే వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ అని చెప్పారు ఆయన.
అవును.
మీరు చెప్తున్నారు కదా ఒక్కొక్కరికి 20 లక్షల మంది ఉన్నారు, 10 లక్షల మంది ఉన్నారు ఫాలోవర్స్ అని.
హ్మ్.
చూసారా, మీరు మంచి చెప్తే మీ వీడియో వెళ్ళదు. మీరు బాగా మంచిగా ఒక వీడియో చేస్తే వెళ్తుందా?
5,000 వెళ్ళడం గగనం మనకి, 500 మంది చూడడం గగనం. ఈ పనికి మాలిన యాప్స్ మరి పని పాట లేకుండా 5 లక్షల మంది, 10 లక్షల మంది, 20 లక్షల మంది, what is this nonsense?
అవును.
అంటే మనుషుల ఆలోచనలో ఎంతలా ఇవన్నీ ఇంజెక్ట్ అయిపోయాయో మీరు గమనించండి.
ఈ యాప్స్ ద్వారా కూడా చాలా మంది సూసైడ్ చేసుకున్నారని చెప్పేసి కూడా మనకు వినిపిస్తుంది.
ఖచ్చితంగా చేసుకుంటారండి, ఎందుకంటే పాపం అమాయకంగా బలైపోతారు.
అంటే అట్రాక్ట్ అయిపోయి ఇంకా వాళ్ళు చేసిన
ఇప్పుడు మీరు గుట్కా యాడ్స్ తీసుకోండి, గుట్కాలు అంతే కదా, పెద్ద పెద్ద హీరోలు చేస్తారు. చేస్తే అందరూ అది ఒక్కసారి అలవాటైతే అది ఆముదం కూడా వదులుతుందేమో కానీ జిడ్డు, ఈ జిడ్డు వదలదు.
ఇంకా అవును.
ఆ పళ్ళు పాడైపోయి వాడు ఉమ్ముతూనే ఉంటాడు రోడ్డు పక్కల ఎక్కడ చూసినా గోడలు, గోడల నిండా అవి ఆ మరకలు. అది ఆ మరక వదలదు, వీళ్ళని అలవాటు వదలదు, అంత దారుణం. అలాగే ఈ యాప్స్ కూడా. కాబట్టి ఇలాంటి యాప్స్ జోలికి వెళ్ళొద్దని మనం యువత కావచ్చు, ఈవెన్ గృహిణులు కావచ్చు, ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, లేదు ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు, దయచేసి ఇట్లాంటి ఎరలకు బలవకండి. మీరు అనవసరంగా ఇరుక్కుని మీ కుటుంబ సభ్యులను బాధపెట్టి మీరు జైలుకి వెళ్ళకండి అంటున్నాం. ఈవెన్ సురేఖావాణిను వాళ్ళ కూతురు కూడా మొన్న ఒక వీడియో పెట్టారు కదా, మమ్మల్ని ఏం అనకండి, మేము తప్పు చేశాము, మాకు తెలియక చేశాము, మమ్మల్ని అరెస్ట్ చేయకండి అని.
అవును.
ఇప్పుడు తెలిసి చేసినా తెలియక చేసినా నిప్పును ముట్టుకుంటే కాలుతుంది కదా, ఇవి కూడా అంతే.
ఇక్కడ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్నే కాదు, యాక్టర్స్ని కూడా ఫోకస్ చేయాలని చెప్పేసి కూడా.
ఖచ్చితంగా ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇక్కడ ఎవరికి ఎక్సెప్షన్ లేదండి. ఒక సోషల్ మీడియాలో ఇన్స్టా వాళ్ళు ఇన్స్టాలో చేసేవాళ్లే కాదు, లేదు వీడియోలు చేసేవాళ్లే కాదు, సినిమా వాళ్ళేం తక్కువ, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఇంకా ఎక్కువ ఉంటుంది.
అవును.
కాబట్టి మీరు అది చేయగలిగితే సజ్జనార్ లాంటి వాళ్ళు చాలా గొప్ప వ్యక్తులు అవుతారండి. అంటే గొప్ప వ్యక్తులు అవడం కోసం చేయమని నేను చెప్పట్లా, కాకపోతే ఏంటంటే ఈ బలవంతపు సూసైడ్లు తగ్గుతాయి, ప్రజలు కూడా కొంచెం మంచి పనుల వైపు దృష్టి పెడతారు, ఒళ్ళొంచి పని చేయటం నేర్చుకుంటారండి.
అవును.
ఈజీ మనీకి అలవాటు పడ్డవాడు వాడు కష్టపడడు. 10 రూపాయలు కష్టపడి సంపాదించుకున్నది నేను 100 రూపాయలు యాప్ ద్వారా వచ్చింది, చాలా తేడా ఉంటుంది. అది బిగ్ మనీ కానీ చాలా పెద్ద తేడా ఉంటుంది. అంటే నువ్వు అంత ఊబిలో కూరుకుపోయినట్టు అక్కడ. ఇక్కడ ఈ 10 రూపాయలతో నువ్వు గంజి అన్నం తిన్నా కూడా నీ కష్టార్జితంతో తిన్నట్టు నువ్వు ప్రశాంతంగా నిద్రపోతావు. అక్కడ నీకు ఏదీ ఉండదు, ప్రశాంతత కోల్పోతావు, నీ జీవితం నీ చేతుల్లో ఉండదు. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకుని యూత్ కావచ్చు, మహిళలు కావచ్చు, ఎవరినైనా కూడా దయచేసి ఇలాంటి బెట్టింగ్ యాప్స్కి మీరు వెళ్ళకండి, మీరు ఇన్ఫ్లుయెన్సర్స్ని ఫాలో చేయకండి, అన్ఫాలో చేసుకోండి. మీరు హ్యాపీగా మీ కుటుంబాన్ని చూసుకోండి, మీ పిల్లల్ని చూసుకోండి, మీ జీవితాలు చక్కదిద్దుకోండి అని చెప్తున్నాను.
Thank you madam.
Thank you.